Welcome to seven news Telugu.
ఉద్దానంలో కిడ్నీ వ్యాధిగ్రస్తుల మృత్యుఘోష రాష్ట్ర ప్రభుత్వానికి పట్టదా? ఇదేనా మీరు చేసిన అభివృద్ధి అని ప్రభుత్వాన్ని సిపిఎం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, కార్యదర్శి వర్గ సభ్యులు కోనారి మోహన్ రావు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఉద్దానం కిడ్నీ వ్యాధులకు కారణాలు పరిశీలించడానికి అంతర్జాతీయ నిపుణులతో కూడిన బృందాన్ని వెంటనే ఏర్పాటు చేయాలని, ఖాళీగా ఉన్న నలభై డాక్టర్ పోస్టులను భర్తీ చేయాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, కార్యదర్శి వర్గ సభ్యులు కోనారి మోహన్ రావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. స్థానిక సిపిఎం కార్యాలయంలో జరిగిన సమావేశంలో వారు మాట్లాడుతూ ఉద్దానంలో కిడ్నీ వ్యాధులతో ప్రజలు చనిపోతుంటే రాష్ట్ర ప్రభుత్వానికి పట్టదా అని వారు ప్రశ్నించారు. ఉద్దాన ప్రాంతంలో కిడ్నీ వ్యాధి తీవ్రతను దృష్టిలో ఉంచుకొని గత ప్రభుత్వం జీవో నెంబర్ వన్ నాట్ టూ ద్వారా పలాసలో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి మరియు రీసెర్చ్ సెంటర్, డయాలసిస్ కేంద్రం ఏర్పాటు చేశారని అన్నారు. కిడ్నీ ఆసుపత్రిలో అరవై డాక్టర్ పోస్టులకు గాను నలభై డాక్టర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని, దీనివల్ల కిడ్నీ వ్యాధిగ్రస్తులకు వైద్యం అందక మృత్యువాత పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో కిడ్నీ వ్యాధిగ్రస్తులకు వన్ నాట్ ఎయిట్ ద్వారా ఉచితంగా డయాలసిస్ కేంద్రాన్ని తీసుకువచ్చేవారని, ఇప్పుడు ఆ సౌకర్యాన్ని ప్రభుత్వం ఎత్తివేయడంతో కిడ్నీ వ్యాధిగ్రస్తులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు సంగారు లక్ష్మీనారాయణ పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఉద్దాన ప్రాంతంలో కిడ్నీ వ్యాధిగ్రస్తుల మృత్యు ఘోష ఈ ప్రభుత్వానికి పట్టడం లేదని చెప్పి ఇవాళ మేము ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, ఈరోజు గతంలోన కిడ్నీ వ్యాధులు ఉన్నాయని చెప్పి ఇక్కడేమో రీసెర్చ్ అండ్ ఆసుపత్రి, అదే డయాలసిస్ కేంద్రాన్ని నిర్మించినారు. అందులో నలభై అరవై డాక్టర్ పోస్టులు ఉండాలా, ఈ రోజు కూడా డాక్టర్ పోస్టులు పూర్తిగా భర్తీ చేయలేదు. అరవై డాక్టర్ పోస్టులకి నలభై డాక్టర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అదిగో మిగిలిన సిబ్బంది అంతా కూడా కాంట్రాక్ట్ పద్ధతిలో ఉన్నారు. అందులో ఉండే డయాలసిస్ కేంద్రాన్ని నెఫ్రోప్లస్ కి ఇవాళ ప్రైవేటీకరణ చేయడంతో ఇవాళ సరైన వైద్యం అందడం లేదు, సరైన మందులు అందకుండా అనేక మంది కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఈరోజు చనిపోతారు. దీని పర్పస్ ఏంటి? రీసెర్చ్ కేంద్రాన్ని పెట్టి ఈరోజు ఈ ప్రాంతంలో వ్యాధులు ఎందుకు వస్తాయి, దాని నివారణ చర్యలు ఎట్లా చేయాలని చెప్పి రీసెర్చ్ కేంద్రాన్ని ప్రారంభిస్తే రీసెర్చ్ కేంద్రానికి సంబంధించి ఏ ఒక్కరిని కూడా నియమించలేదు. ఇది తీవ్రమైన నిర్లక్ష్యం ప్రభుత్వం. ఇదేనా మీరు చేస్తున్న అభివృద్ధి అని చెప్పి మేము అడుగుతున్నాం. ఇది మీరు ఎందుకు చేయడం లేదని చెప్పి మేము మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ఇంత మృత్యు ఘోష కిడ్నీ వ్యాధులు పడుతుంటే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి ఇది పట్టదా అని మేము ప్రశ్నిస్తలుచుకున్నాం. ఎందుకంటే ఇవాళ కేంద్ర మంత్రిగా ఉన్నారు, మీరు కేంద్రం నుంచి నిధులు తీసుకొని వచ్చి ఈరోజు ఇక్కడ దానికి సంబంధించి ఆ రీసెర్చ్ని ఎందుకు మీరు ప్రారంభించడం లేదు, ఇది అభివృద్ధి కాదా అని మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, గతంలోనా డయాలసిస్కి వచ్చే పేషెంట్లందరినీ వన్ not eight లో తీసుకొని వచ్చేవారు. ఈ రోజు వన్ not eight ఆపారు. ఈవేళ అక్కడ నుంచి పేషెంట్లు ఈ డయాలసిస్ కేంద్రానికి రాలేక తీవ్ర ఇబ్బందులు పడతారు. ఎందుకు మీరు వన్ not eight ఎట్టారు? ఇప్పుడు దీన్ని పునరుద్ధరించాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తాం. అంతేకాదు, ఇవాళ గతంలో డయాలసిస్ వస్తే ఫ్రీగా జరిగింది. ఈరోజు డయాలసిస్ కేంద్రానికి వస్తే పదహారు వందల రూపాయలు కిట్టు పట్టుకొని ఇవాళ ఇక్కడ రావాల్సి పడిగాపులు కాయవలసి వస్తుంది. దానికి సంబంధించి పూర్తి స్థాయి బెడ్లు లేవు, దానికి సంబంధించిన డయాలసిస్ సంబంధించి కూడా ఏర్పాట్లు లేవు. అంతేకాదు, గతం నుంచి కూడా చెప్పడం, ఈ ఉద్దాన ప్రాంతంలోన అన్ని పిహెచ్సిల్లోన మీరేమో డయాలసిస్ కేంద్రాలు పెట్టాలని చెప్పాం. ఇవాళ అక్కుపల్లిలో పెట్టడం, ఈరోజు ముప్పై కిలోమీటర్ల దూరం నుంచి సముద్ర తీర ప్రాంతం నుంచి డయాలసిస్కి వచ్చి వెళ్ళడం అంటే ఎంత తీవ్రమైన సమస్య చెప్పండి. మీ ఈ ప్రభుత్వం ఎందుకు పట్టించుకోదు అని చెప్పి మేము అడుగుతున్నాం. ఈ ముచ్చు ఘోష ఈ ప్రభుత్వానికి వినిపించడం లేదా అని మేము అడుగుతున్నాం. మీరు అభివృద్ధి కోసం చెప్తారు. అంతేకాదు, సుజలిదాంతో మీరేమో ఉద్దాన ప్రాంతంలో కిడ్నీ బాధిత గ్రామాల్లో మంచినీరు ఇవ్వాలని చెప్పి ఈ పథకం ఉంటే ఇప్పుడు కూడా అన్ని గ్రామాలకి ఆ మంచినీరు అందడం లేదు. గుక్కుడు మంచినీరు ఎవరన్నారు? మీరేమో పరమాన్నం పెడతామని చెప్పి ప్రగల్భాలు పలుకుతారు. మీరేమో అభివృద్ధి కోసము అనేక మాటలు చెప్తా ఉన్నారు. మీరు మంచినీరు ఇవ్వండి మహాప్రభు అని అడిగితే ఈ వేళ కూడా మీరు నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి. అందుకోసం రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని ఖాళీగా ఉన్న పోస్టులు వెంటనే భర్తీ చేయాలా, డయాలసిస్ కేంద్రాలన్నీ పిహెచ్సిలను కూడా ఈ ప్రాంతంలో పెట్టాలి, మంచినీరు అన్ని గ్రామాలకి సరఫరా చేయాలి. అదేవిధంగా పెన్షన్ కూడా అందరికీ అందే పరిస్థితి లేదు. తొలి మూడు సీఎం వచ్చేటప్పుడు ఇచ్చేవారు, ఇప్పుడు ఆరు పాయింట్లు వచ్చే వరకు కూడా ఆ పెన్షన్ ఇచ్చే పరిస్థితి లేదు. అందుకోసం అందరికి కూడా పెన్షన్ ఇవ్వాలా, ఇవ్వకపోతే భవిష్యత్తులో పోరాటాలు ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.